నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ALANKRUTHA SAREESకి అయితే వచ్చామండి. ఈ వీళ్ళ దగ్గర వచ్చేసి మనము లాస్ట్ వీక్లో వీడియోస్ చేసామండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే sarees అన్నీ కూడా చాలా తక్కువ ప్రైసెస్లో మనకైతే మంచి sarees అయితే చూపించారండి మనకి బాబు గారు. సో sarees అయితే చాలా బాగున్నాయని చాలామంది కమెంట్స్ చేశారు. అండ్ sarees కూడా చాలామంది పర్చేస్ చేసుకున్నారండి. మళ్ళీ ఏమన్నా ఇలాంటి స్టాక్ ఉందా మేడం అని అడిగారు. ఇదిగోండి కొత్త స్టాక్ అయితే వచ్చేసిందండి. చూడండి saree ఎంత బాగుందో. ఇవి వచ్చేసి త్రిపుర silk sarees అండి. చూసారు కదా, ఇవి వచ్చేసి చాలా తక్కువ రేట్ అండి, 625 రూపీస్ అండి. అండ్ చూసారు కదా saree మంచి పర్పుల్ కలరు మనకి బాక్సెస్ డిజైన్లో వచ్చింది. అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి ఇదిగోండి మంచి వైట్ కలర్కి ఎల్లో కలర్ బార్డర్ లాగా ఇచ్చారు. చాలా బాగుంది చూడండి. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఇది పళ్ళు, ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇది బ్లౌజ్. అసలు ఎంత బాగుందో చూడండి. ఇలా బ్లౌజ్ వస్తే మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇందులో ఇవే కాకుండా ఇంకా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇదిగోండి డార్క్ కలర్స్ అండి. అన్ని డార్క్ కలర్స్కి వచ్చేసి ఈ వైట్ అనేది అన్నిటికీ సిమిలర్గా ఉంటుంది. ఈ గ్రీన్ వచ్చేసరికి అంటే బార్డర్స్లో ఏ కలర్ వస్తుందో ఈ మధ్యలో కూడా ప్లస్ డిజైన్ అదే వస్తుంది. చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. ఇదే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ sarees ఉన్నాయండి ఈరోజు వీడియోలో అయితే. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి sarees అయితే చూడబోతున్నాము. ఇదిగోండి ఇది వచ్చేసి saree అంతా ఒక టైప్లో వచ్చింది మనకి. అండ్ ఇక్కడ బార్డర్ వచ్చేసరికి బాందిని టైప్లో వచ్చింది. అండ్ ఇవే కాకుండా ఇంకా చాలా టైప్స్ ఆఫ్ sarees ఉన్నాయండి. అన్నీ కూడా మనకి బడ్జెట్ ప్రైజెస్లో ఉన్నాయి. అండ్ ఏ ప్రైస్ నుంచి ఏ ప్రైస్ దాకా ఉన్నాయండి?
1000 అంటే 1100, 1150 లోపలే ఉన్నాయి.
ఓకే ఓకే, ఇవన్నీ వచ్చేసి 600 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 1100, 1150 లోపలే ఉన్నాయండి. చాలా బాగున్నాయి sarees అయితే. ఒకవేళ మీకు ఏదన్నా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
అయితే కనుక మనకు త్రిపుర ఫ్యాన్సీ వెరైటీ అనేది తీసుకున్నామండి. సో కలర్ కాంబినేషన్ వైజ్గా అయితే కనుక మనకు డార్క్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. సో కలర్ వచ్చేసరికి purple colour combination with mustard colour తోటి కనుక saree అనేది ఉంటుంది. saree మొత్తం కూడా ఈ విధంగా మనకు స్మాల్ బాక్సెస్ తోటి కనుక గోల్డ్ జరీ వివింగ్ డిజైన్ అనేది కంటిన్యూగా ఉంటుందండి. సో మెయిన్ బార్డర్స్ అనేది మీకు డబల్ బార్డర్ లాగా అయితే కనుక డిజైన్ తీసుకున్నాము. వైట్ కలర్ కాంబినేషన్తో మీకు ఇక్కత్ స్టైల్ అయితే కనుక బార్డర్ ఉంటుంది. అండ్ జరీ వీవింగ్ బార్డర్ అనేది మనకు కాంట్రాస్ట్గా మస్టర్డ్ కలర్ కాంబినేషన్ బార్డర్ ఉంటుందండి. సో పైన కూడా మనకి ఈ విధంగా బార్డర్ అనేది డిజైన్ తీసుకున్నాము. ఇదంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ అనమాట.
అండ్ దీనికి వచ్చిన పళ్ళు అనేది మనకు బార్డర్లో ఏదైతే డిజైన్ ఉంటుందో సేమ్ డిజైన్ మనకు పళ్ళు పాటలో కంటిన్యూగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ అండి, విత్ హ్యాండ్ పర్పస్కి మీకు బార్డర్ కూడా ఉంటుంది. అండ్ ఇందులో అయితే కనుక మీకు కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో ప్రైజెస్ అయితే కనుక కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ అండి. మీరు సింగిల్ పీస్ అనేది కూడా తీసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది అనమాట. సో క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం అవైలబుల్గా ఉండదండి. మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే కనుక చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో అన్నీ కూడా బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అండి. సో బార్డర్ కలర్ తోటి మీకు పళ్ళు బ్లౌజ్ అనేది ఉంటుంది. సో saree ప్రైస్ వచ్చేసరికి మీకు only 625 రూపీస్ మాత్రమే అండి, హోల్సేల్ ప్రైజెస్ అనమాట. సో కలర్ ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసి ఆర్డర్ చేసుకోండి. సో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అనమాట. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాము. ఇంకా మనకు ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ కనుక తీసుకున్నామండి. సో వైన్ కలర్ కాంబినేషన్ తోటి కనుక saree అనేది ఉంటుంది. saree డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు ఒక 2 కలర్ కాంబినేషన్తో ఈ విధంగా ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అంతా కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కంటిన్యూగా ఉంటుందన్నమాట. సో టూ సైడ్స్ బార్డర్స్ అయితే కనుక మీకు గ్యాప్ బార్డర్ స్టైల్ అయితే కనుక లెంతీగా బార్డర్స్ అనేది టూ సైడ్స్ కూడా ఉంటుందండి. అంతా కూడా జెరీ వీవింగ్ తోటి కనుక డిజైన్ తీసుకున్నాము. సో దీనికి వచ్చిన పళ్ళు డిజైన్ అయితే కనుక మీకు లెంతీగా ఉంటుందండి పళ్ళు పాట అనేది. saree అయితే కనుక లైట్ వెయిట్గా ఉంటుంది అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ అనేది మీకు ఫ్యాన్సీ బ్లౌజ్ అండి, విత్ గ్యాప్ బార్డర్ తోటి కనుక మీకు హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో కలర్స్ అన్నీ కూడా ఒకసారి చూద్దాము. ప్రైస్ అయితే కనుక మీకు 635 రూపీస్ పడుతుందండి. సో ఇది వచ్చేసరికి black colour combination saree. And ఇది కనుక రెడ్ కలర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి pink colour combination saree. And ఇది వచ్చేసరికి navy blue colour combination. And ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ అండి. సో ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. సో ప్రతి saree కూడా బ్లౌజ్ అనేది మీకు ఫ్యాన్సీగా ఈ విధంగా ఉంటుంది. Only 635 రూపీస్ మాత్రమే అండి saree ప్రైస్ అయితే కనుక. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. ఇంకా మనకు లేటెస్ట్ వెరైటీ అయితే కనుక వచ్చిందండి. సో ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ అనమాట. అండ్ లుక్ వైజ్గా కూడా చాలా బాగుందండి. సో ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. సో కలర్ అయితే కనుక మీకు single colour combination black colour తోటి కనుక saree అనేది ఉంటుంది. అండ్ దీని మీద ప్రింట్ అయితే కనుక చాలా బాగుంటుందండి. అన్ని మల్టీ కలర్ కాంబినేషన్స్ తోటి కనుక మనకు ఒక క్రాస్గా అంతా కూడా లీఫ్ డిజైన్ ప్రింట్ అనేది saree మొత్తం కూడా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ అయితే కనుక మనకు కడ్డీ బార్డర్స్ అనేది బిగ్ సైజ్గా టూ సైడ్స్ కూడా ఉంటుందన్నమాట. అండ్ దీనికి పళ్ళు కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. సేమ్ saree డిజైన్ కూడా మనకు పళ్ళు పాటలు ఈ విధంగా కంటిన్యూగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు బ్లాక్ కలర్ తోటి ఈ విధంగా స్మాల్ ప్రింట్ అనేది ఉంటుందండి, విత్ కడ్డీ బార్డర్స్ అనేది హ్యాండ్ పర్పస్కి ఉంటాయి. సో ఇందులో కూడా మీకు కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి.
అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, Rama green colour combination. And ఇది కనుక పింక్ కలర్ అండి. సో న్యూ డిజైన్ అనమాట. మీకు ఏదైనా కలర్ నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసే కనుక ఆర్డర్ చేసుకోండి. ప్రైస్ అయితే కనుక only 710 రూపీస్ పడుతుందండి, హోల్సేల్ ప్రైజెస్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్. సో ప్రతి కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి, సాఫ్ట్ ఫ్యాబ్రికే ఉంటుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. సో కలర్ అయితే కనుక క్రీమ్ కలర్ కాంబినేషన్ అనమాట. మీకు ప్లెయిన్గా ఉంటుంది అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. saree మొత్తం కూడా ప్లెయిన్ తీసుకొని మనకు లాస్ట్ ఎడ్జ్లో అయితే కనుక మనకు పల్స్ డిజైన్ తోటి మనకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా ఉంటుందండి. అండ్ పళ్ళు కూడా మీకు సేమ్ మొత్తం ప్లెయిన్గా ఉంటుందన్నమాట. సో దీనికి కూడా పళ్ళుకి వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది, పల్స్ డిజైన్ తోటి అయితే కనుక ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ ఒకటి మాత్రం మీకు ఫ్యాన్సీ బ్లౌజ్ అనేది ఉంటుందండి, క్రీమ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇందులో అన్నీ కూడా మీకు ఫ్యాన్సీ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. సో దీనికి బ్లౌజ్ అయితే కనుక మీకు ఈ విధంగా ప్రింటెడ్ బ్లౌజ్ అనేది ఉంటుంది. సో ఇది బ్లౌజు. అండ్ ప్రైస్ అయితే కనుక 1275 రూపీస్ పడుతుందండి. సో ఇందులో ఉన్నటువంటి కలర్స్ అయితే కనుక ఇవి అనమాట. సో ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండ్ దీనికి బ్లౌజ్ ఇదండి. సో ఇది కూడా న్యూ ఫ్యాన్సీ వెరైటీ అనమాట. సో కలర్స్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. సో దీనికి వచ్చిన బ్లౌజ్ అనేది ఇది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి light purple colour combination. And ఇది వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలర్ అండి. సో 5 కలర్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. Only 1275 రూపీస్ అయితే కనుక saree ప్రైస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. కనుక మనకు సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. సో కలర్ అయితే కనుక బ్రైట్ కలర్ కాంబినేషన్ అనమాట. Blue and pink colour combination తోటి saree అయితే కనుక ఉంటుంది. సో దీని మీద అంతా కూడా మనకు self design with white colour combination print తోటి కనుక ఈ విధంగా డిజైన్ అనేది స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఉంటుందండి. అండ్ బార్డర్స్ వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ తోటి కనుక కాంట్రాస్ట్ డిజైన్ తీసుకున్నాము. సో గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక మనకు ఒక లీఫ్ డిజైన్ లాగా బార్డర్లో అంతా కూడా జరీ వీవింగ్ తోటి ఉంటుందండి. సో దీనికి వచ్చిన పళ్ళు కూడా వచ్చేసరికి మీకు లెంతీగా ఉంటుంది. సో బిగ్ సైజ్ ప్రింట్ అనేది పళ్ళు పాటలో ఉంటుందన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి pink colour combination plain blouse అండి, విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట, లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ కలర్స్ కూడా ఇందులో చాలా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది కనుక blue and pink colour combination అండి. ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుందన్నమాట, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. సో కలర్స్ అనేది మీరు చూసుకొని మీరు స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకొని వాట్సాప్ చేయండి. సింగిల్ పీస్ అనేది కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. సో అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రాగా ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో సేమ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది ప్రతిసారి కూడా ఉంటుంది. సో ప్రైస్ అయితే కనుక మీకు 570 రూపీస్ మాత్రమే అండి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ ఇదైతే కనుక పింక్ కలర్ అనమాట.
సో 570 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. కనుక మనకు ఇక్కత్ ఫ్యాన్సీ వెరైటీ కనుక తీసుకున్నామండి. Yellow colour combination with Rama green colour combination తోటి ఉంటుంది. saree డిజైన్ మొత్తం కూడా ఈ విధంగా white colour combination ikat design అనేది ఉంటుంది. విత్ మనకు చెక్స్ డిజైన్ అండి, గోల్డ్ జరీ వీవింగ్ తోటి మనకు saree మొత్తం కూడా చెక్స్ డిజైన్ అనేది ఉంటుంది. అండ్ బోర్డర్లో అంతా కూడా వచ్చేసరికి మనకు ఫ్లవర్స్ డిజైన్ తోటి కనుక గోల్డ్ జరీ వీవింగ్ అనేది మనకు కాంట్రాస్ట్ బోర్డర్స్ అయితే కనుక టూ సైడ్స్ కూడా ఉంటాయి. అండ్ పళ్ళు కూడా చాలా బాగుంటుంది అనమాట. గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు విత్ ఫ్లవర్స్ డిజైన్ తోటి కనుక పళ్ళు పాటు అనేది ఈ విధంగా ఫ్యాన్సీగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. విత్ హ్యాండ్ పర్పస్కి బోర్డర్ కూడా ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రైస్ అయితే కనుక మీకు 610 రూపీస్ పడుతుందండి. సో ఇది కనుక blue and pink colour combination saree and black with red colour. And ఇది వచ్చేసరికి maroon colour combination with green ఉంటుంది. అండ్ ఇది కనుక పర్పుల్ కలర్కి విత్ మస్టర్డ్ ఎల్లో. అండ్ ఇది ఒక కలర్ అండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు జార్జెట్ వెరైటీ అనేది తీసుకున్నామండి. సో ఇది కనుక కలర్ కాంబినేషన్ రెడ్ కలర్ తోటి కనుక మనకు బ్రైట్ కలర్ కాంబినేషన్ అనేది ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి, లైట్ వెయిట్ అనమాట. సో డిజైన్ వైజ్గా వచ్చేసరికి మీకు బాందిని డిజైన్ అంతా కూడా ఈ విధంగా వైట్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. అండ్ సెల్ఫ్ డిజైన్ కూడా మనకు ఈ శారీలో అయితే కనుక ఉంటుందండి. సో పైన బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా మీకు ఫ్లవర్ డిజైన్ తోటి కనుక గోల్డ్ జరీ వీవింగ్ తోటి బార్డర్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ సేమ్ డిజైన్ తోటి మనకు కింద వైపు బార్డర్ కూడా కొంచెం లెంతీగా డిజైన్ తీసుకున్నాము. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి సింపుల్గా స్మాల్ పళ్ళు అనేది ఈ శారీకి ఉంటుంది. సో కలంకారీ స్టైల్ అయితే కనుక పళ్ళు పాటు అనేది మీకు ఈ విధంగా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. సో మీరు ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నట్లయితే బాగుంటుంది. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది మీకు డార్క్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రైస్ అయితే కనుక 775 రూపీస్ పడుతుందండి. సో ఇది ఒక కలర్. సో ఇది కనుక వైన్ కలర్ కాంబినేషన్ saree అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. సో కలర్స్ అయితే కనుక చాలా కలర్స్ ఉన్నాయి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో కలర్స్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. అండ్ ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, డార్క్ గ్రీన్ కలర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి purple colour combination saree and black colour అండి. సో కలర్స్ అయితే కనుక చాలా బాగున్నాయి అనమాట. Only 775 రూపీస్ పడుతుంది. సో ఇది వచ్చేసరికి light onion pink colour combination అనమాట. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దామండి. నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. విత్ కంచి బోర్డర్ తోటి కనుక saree అనేది ఉంటుందన్నమాట. సో కలర్ వైజ్గా వచ్చేసరికి మీకు లైట్ ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అండి. Purple colour combination with green colour combination saree అనేది ఉంటుంది. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మీకు లైట్ ఫ్యాన్సీ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయన్నమాట. సో ప్రింట్ అంతా కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా లీఫ్ డిజైన్ అనేది ఒక 2-3 కలర్ కాంబినేషన్తో saree మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బోర్డర్స్ అంతా కూడా వచ్చేసరికి పీకాక్ డిజైన్ తోటి కనుక మనకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి బోర్డర్ మొత్తం కూడా ఉంటుందన్నమాట.
సేమ్ డిజైన్ మనకు కింద వైపు బార్డర్లో లెంతీగా అనేది ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ తోటి కనుక ఈ విధంగా ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్కి లెంతీ బార్డర్ అనమాట. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ప్రైస్ అయితే కనుక 575 రూపీస్ పడుతుందండి. సో కలర్స్ అనేవి కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. 575 చెప్పాలా 585. సో ఇది కనుక గ్రీన్ కలర్ కాంబినేషన్ saree అండి. అండ్ ఇది కనుక మస్టర్డ్ ఎల్లోకి విత్ పింక్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. గ్రేకి విత్ పింక్ కలర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి రామా గ్రీన్ కలర్కి విత్ మస్టర్డ్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. సో బ్లౌజ్ కూడా సేమ్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుందండి, బార్డర్ కలర్ తోటి ఉంటుంది. అండ్ ఇది ఒక కలర్. అండ్ ఇది వచ్చేసరికి blue colour combination with magenta pink colour. And ఇది కనుక పీచ్ పింక్ కలర్కి విత్ గ్రీన్ అండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే కనుక చాలా కలర్స్ ఉన్నాయి. సో మీకు ఏది నచ్చినా కూడా సింగిల్ పీస్ కూడా పంపించడం జరుగుతుందండి. sarees అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రాగా ఉంటాయండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. వెరైటీ అయితే కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్లోనే న్యూ డిజైన్ అయితే కనుక తీసుకున్నామండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ తోటి కనుక సింగిల్ కలర్ తోటి ఉంటుంది. saree డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకి ఈ విధంగా pink and off white colour కాంబినేషన్తో పికాక్ డిజైన్ ప్రింట్ అంతా కూడా మనకు సేమ్ లెంత్లోనే కంటిన్యూగా అనేది ఉంటుందన్నమాట. సో బార్డర్లు అంతా కూడా వచ్చేసరికి స్మాల్ డిజైన్ తోటి కనుక మనకు లెంత్గా స్మాల్ డిజైన్ తోటి బార్డర్ మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుందండి. అంతా కూడా జరీ వీవింగ్ అనమాట. సో దీనికి వచ్చిన పళ్ళు అనేది కూడా మీకు లెంత్గా డిజైన్ తీసుకున్నాము. విత్ పికాక్ డిజైన్ అనేది మనకు బిగ్ సైజ్గా ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఒకటి మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. సో ఈ విధంగా మనకు స్మాల్ ఫ్లవర్స్ డిజైన్ తోటి కనుక ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్ బార్డర్ అనమాట. అండ్ ఇందులో కూడా మీకు చాలా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. saree అయితే కనుక లైట్ వెయిటే ఉంటుందండి అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ప్రైస్ వచ్చేసరికి only 650 రూపీస్ పడుతుందండి. సో ప్రైజెస్ అయితే కనుక కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మెరూన్ కలర్ అయితే కనుక ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్. అండ్ ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది కనుక Rama green colour combination. So colours కన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ అనేది తీసుకున్నామండి. సో కలర్ వైజ్గా వచ్చేసరికి మీకు brown colour combination with lemon yellow colour combination తోటి కనుక saree అనేది ఉంటుంది. saree మొత్తం కూడా వచ్చేసరికి మనకి ఈ విధంగా గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అంతా కూడా ఆల్ ఓవర్ అనేది ఉంటుందండి. సో బార్డర్లో అయితే కనుక పికాక్ డిజైన్ తోటి కనుక మనకు బార్డర్స్ అనేది కాంట్రాస్ట్గా డిజైన్ తీసుకున్నాము. విత్ గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఈ విధంగా డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ కింద వైపు బార్డర్ కూడా వచ్చేసరికి లెంత్గా డిజైన్ తీసుకున్నాము. సర్కిల్ స్టైల్ అయితే కనుక మనకు అంతా కూడా పికాక్ డిజైన్ తోటి ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు డిజైన్ అయితే కనుక మీకు ఈ విధంగా ఉంటుందండి.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి lemon yellow colour combination, plain blouse అనమాట. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. సో ప్రైస్ అయితే కనుక మీకు 650 రూపీస్ పడుతుందండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా మీకు డార్క్ కలర్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. So pink colour combination with green colour ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్కి విత్ పింక్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లోకి విత్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మీకు బ్లూ కలర్ అండి, పికాక్ బ్లూకి with pink colour combination. And dark green కలర్కి విత్ రెడ్ అనమాట. సో ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా మీకు చాలా తక్కువ ప్రైస్లోనే అవైలబుల్గా ఉంటుందన్నమాట. అండ్ కలర్ వైజ్గా కూడా డార్క్ కలర్ కాంబినేషన్ అండి. Green colour combination with dark blue colour తోటి అయితే కనుక ఉంటుంది. సో టూ సైడ్స్ కూడా మీకు లెంతీగా అనేది బార్డర్స్ అనేది ఉంటాయన్నమాట. సో దీనికైతే కనుక బ్లూ కలర్ కాంబినేషన్ బార్డర్స్ అనేది ఉంటాయి. వైట్ కలర్ తోటి అయితే అంతా కూడా బాందిని డిజైన్ ప్రింట్ అనేది ఉంటుందండి. ఇది స్మాల్ బార్డర్ అనేది మనకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఉంటుంది. సేమ్ బార్డర్ మనకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ దీనికి పళ్ళు కూడా వచ్చేసరికి మనకు ఫుల్ బాందిని డిజైన్ తోటి అయితే కనుక ఈ విధంగా ఉంటుంది. Blue colour combination plain blouse అండి. సో ప్రైస్ అయితే కనుక 450 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది కనుక grey colour combination with pink ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి pink with blue colour combination, only 450 rupees మాత్రమే అండి. ఇదైతే కనుక ఎల్లో కలర్కి with dark blue and parrot గ్రీన్కి విత్ రెడ్ ఉంటుంది. అండ్ మనకు సేమ్ ప్రైస్లోనే ఇంకొక డిజైన్ అనేది ఉందండి. సో ఇది బార్డర్లో మీకు బాందిని వచ్చింది. సో ఇదైతే కనుక మీకు బాతిక్ ప్రింట్ స్టైల్ అయితే కనుక ఉంటుందన్నమాట. సో ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. సో టూ డిజైన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు టూ డిజైన్స్లో ఏ డిజైన్ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. saree మొత్తం బ్లూ కలర్. సో బార్డర్స్ వచ్చేసరికి పింక్ కలర్తో బాతిక్ ప్రింట్ స్టైల్లో ఉంటుంది. అండ్ పళ్ళు అయితే కనుక మీకు ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అండి. సేమ్ ప్రైజే పడుతుంది, 450 రూపీస్ అనమాట. సో ఇందులో కలర్స్ వచ్చేసరికి గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి క్రీమ్ కలర్కి with peach pink colour. And ఇది కనుక yellow with green colour combination and green కలర్కి ఎల్లో అండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. కనుక మనకు సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. ఇది కనుక పర్పుల్ కలర్ కాంబినేషన్ తోటి కనుక సో కలర్ వచ్చేసరికి పర్పుల్ కలర్ తోటి ఉంటుంది. saree డిజైన్ అయితే కనుక మనకి ఈ విధంగా బిగ్ సైజ్ బాక్సెస్ లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. సో ఒకటి వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా ఉంటుంది. అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి అంతా కూడా మనకు బిగ్ సైజ్ బాక్సెస్ లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. saree మొత్తం కూడా మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు సేమ్ ఇదే విధంగా ఉంటుందన్నమాట. సో పైన బార్డర్ అయితే కనుక గోల్డ్ జరీ తోటి కడీ బార్డర్ అనేది మీకు సింపుల్గా స్మాల్గా ఉంటుందండి. సో కింద వైపు బార్డర్ అంతా కూడా మనకు సీక్విన్ వర్క్ తోటి కనుక వీవింగ్ స్టైల్ బార్డర్ అనేది ఉంటుందన్నమాట. అండ్ పళ్ళు డిజైన్ వచ్చేసరికి మీకు ఈ విధంగా లెంతీగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట, సేమ్ కలర్ తోటి ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనేది అండి. సో ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రైస్ అయితే కనుక మీకు 560 రూపీస్ పడుతుందండి. సో ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. ఇది కనుక dark green colour combination, bottle green ఉంటుంది అండ్ బ్లాక్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో అండి. అండ్ ఇది కనుక రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి, సాఫ్ట్ సిల్క్ అనమాట. సో కలర్స్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ కనుక తీసుకున్నామండి. పింక్ కలర్ కాంబినేషన్ అనమాట, సింగిల్ కలర్ తోటి కనుక ఉంటుంది. saree డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు లైట్ పింక్ కలర్ కాంబినేషన్, అలాగే క్రీమ్ కలర్ తోటి కనుక లీఫ్ డిజైన్ ప్రింట్ అంతా కూడా మనకు సేమ్ లెంత్లోనే కంటిన్యూగా ఉంటుందన్నమాట. సో బోర్డర్స్ అంతా కూడా వచ్చేసరికి మనకు సిల్వర్ జరీ స్టైల్ అయితే కనుక బోర్డర్స్ అంతా కూడా డిజైన్ తీసుకున్నాము. సేమ్ డిజైన్ మనకు టూ సైడ్స్ బోర్డర్స్లో కంటిన్యూగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అయితే కనుక ఈ విధంగా ఉంటుందండి, వైట్ కలర్ కాంబినేషన్, అలాగే గ్రీన్ కలర్ తోటి అంతా కూడా ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ అంతా కూడా వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ తోటి ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్కి బోర్డర్ అనమాట. సో ప్రైస్ వచ్చేసరికి మీకు 560 రూపీస్ మాత్రమే అండి. సో ఇందులో అయితే కనుక ఓన్లీ ఒక 3 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే కనుక మీకు చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కనుక డార్క్ గ్రీన్ కలర్ అండ్ ఇది వచ్చేసరికి బ్లూ అనమాట. 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో నచ్చితే కనుక మీరు లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ఫ్యాన్సీ క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. So green colour combination with light pink colour combination saree అనేది ఉంటుంది. saree డిజైన్ మొత్తం కూడా మీకు సెల్ఫ్ డిజైన్తో పాటు అలాగే ఈ విధంగా ఫ్లవర్స్ డిజైన్ బంచెస్ లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. So pink and yellow colour combination flowers design అనమాట, బిగ్ సైజ్ బంచెస్ లాగా ఉంటుంది. సో టూ సైడ్స్ బోర్డర్లో అంతా కూడా మనకు వేవ్ డిజైన్ లాగా కనుక గోల్డ్ జరీ వీవింగ్ తోటి బోర్డర్స్ అంతా కూడా ఉన్నాయి. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అనేది మీకు లెంతీగా ఉంటుంది విత్ కలర్స్ తోటి కనుక పళ్ళు పాటు ఉంటుందండి.
అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. అంతా కూడా ఫ్లవర్స్ డిజైన్ అనేది మీకు సెల్ఫ్ డిజైన్ తోటి పాటు మనకు బ్లౌజ్లో ఉంటుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అనేది మీకు డార్క్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ ఒక 3 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ప్రైస్ అయితే కనుక 665 రూపీస్ పడుతుంది. సో ఎల్లో కలర్కి with purple colour and pink colour combination with green colour. And ఇది వచ్చేసరికి గ్రీన్ అండ్ పింక్ కలర్ అండి. ఓన్లీ 4 కలర్స్ ఉన్నాయి. 665 రూపీస్ పడుతుంది. సో కలెక్షన్ అంతా చూసారు కదండి. మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. సో ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి kottapet Telephone Colony, GNANA SARASWATI TEMPLE పక్కకే ఉంటుందన్నమాట.